మీరు చూస్తున్నది Crypto Kadhalu. Crypto అంటే మీకు ఏం గుర్తొస్తుంది? బిట్ కాయిన్ అరవై వేల నుంచి ఇరవై వేలకు పడిపోవడం, ఇథీరియం ఒక్క రోజులో వేల రూపాయలు మారడం. అయితే ఒక ప్రశ్న, Crypto లో అన్నీ ఇంత వేగంగా మారుతుంటే కొందరు మాత్రం ఎలా ప్రశాంతంగా ఉంటారు? మార్కెట్ పడిపోయినా ప్యానిక్ కాకుండా ఎలా వెయిట్ చేస్తారు? అందుకే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పెరగని కాయిన్ గురించి, పడిపోయిన కాయిన్ గురించి, కానీ Crypto ప్రపంచం మొత్తం నడవడానికి కారణమైన ఒక కాయిన్ గురించి, అదే USDT. అవును, ఈ కాయిన్ ఈరోజు కూడా ఒకటి, రేపు కూడా ఒకటి, ఎల్లుండి కూడా దాదాపు ఒకటి దగ్గర ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? Crypto లో ప్రైస్ మారకపోవడం ఎలా? ఇక్కడే స్టేబుల్ కాయిన్ అనే కాన్సెప్ట్ మొదలవుతుంది. USDT అంటే పెరగని కాయిన్ కాదు, బోరింగ్ కాయిన్ కాదు. ఇది Crypto లో safe zone, waiting room, emotional control system. Market హైప్లో ఉన్నప్పుడు యూఎస్డిటీలో నిలబడతారు, మార్కెట్ క్లారిటీ వచ్చినప్పుడు మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. అందుకే USDT లేకపోతే Crypto ట్రేడింగ్ చాలామందికి ఇంపాసిబుల్. యూఎస్డిటీని విడుదల చేసిన సంస్థ టెథర్. దీని వెనుక ఉన్న ఒక ఐడియా, ఒక USDT is equal ఒక యుఎస్ డాలర్ వాల్యూ. ఇది నిజంగా ఎలా పనిచేస్తుంది? USDT వెనుక నిజంగా డబ్బు ఉందా? ట్రేడర్స్ ఎందుకు దీనిని అంతగా వాడుతున్నారు? రిస్క్ ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో హైప్ లేదు, ఫియర్ లేదు, ప్రమోషన్ లేదు, కేవలం నిజం, స్పష్టత మరియు Crypto లో ఒక ముఖ్యమైన పునాది. Crypto లో మొదటి రోజుల్లో ప్రైస్ వైడ్లీ మారేది, ట్రేడర్స్ నిద్రపోలేకపోయేవారు. ఒకరోజు ప్రాఫిట్, మరో రోజు లాస్. అప్పుడే ఒక ప్రశ్న వచ్చింది, Crypto లో ఉండాలి కానీ హెచ్చుతగ్గులు ఉండకూడదు, మధ్యలో సేఫ్ పార్కింగ్ ఉండాలి. అక్కడే స్టేబుల్ కాయిన్ అనే కాన్సెప్ట్ పుట్టింది. సింపుల్గా చెప్తా, stable coin is equal value మారకుండా ఉండే Crypto. అంటే ఒక్క కాయిన్ is equal ఒక్క డాలర్. ఈరోజు, రేపు, ఎల్లుండి అదే వాల్యూ. ఇది మ్యాజిక్ కాదు, ఇది బ్యాకింగ్ కాన్సెప్ట్. USDT వెనుక ఉన్న సంస్థ టెథర్. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు ఒక డాలర్ ఇస్తే మేము ఒక USDT ఇస్తాం, మీరు తిరిగి USDT ఇస్తే మేము డాలర్ ఇస్తాం. అంటే every U S D T is equal one dollar backing theory. ఇది ట్రస్ట్ గేమ్. USDT ఎలా పనిచేస్తుంది? మీరు ఎక్స్చేంజ్లో బిట్ కాయిన్ అమ్మారు, మనీ బ్యాంక్కి తీసుకోలేదు, అది ఎక్కడికి వెళ్ళింది? యూఎస్డిటీగా కన్వర్ట్ అయ్యింది. అంటే crypto going to safe zone, safe zone going to crypto. ఈ bridge safe zone is equal one U S D T. ఎందుకు ట్రేడర్స్ యూఎస్డిటీని వాడతారు? ఎందుకంటే మార్కెట్ పడిపోతే యూఎస్డిటీలో పార్క్ చేస్తారు, ఆపర్చునిటీ కనిపిస్తే మళ్ళీ కాయిన్ కొనేస్తారు. U S D T is equal waiting room, protection shield, emotional control tool. ఒక్కసారి ఊహించండి, USDT లేకపోతే ప్రతి ట్రేడ్కి బ్యాంక్, డిలేస్, ఫీజ్, రెస్ట్రిక్షన్స్ ఇలా ఎన్నో ఉంటాయి. Crypto స్లో అయిపోయేది. USDT Crypto కి ఆయిల్ లాంటిది, కనిపించదు కానీ సిస్టమ్ నడిపిస్తుంది. నిజం చెప్పాలంటే USDT పై కూడా కొన్ని విమర్శలు, డౌట్స్ ఉన్నాయి. రిజర్వ్స్ గురించి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు మార్కెట్ సర్వైవ్ అవుతుంది, లిక్విడిటీ ఇంటాక్ట్గా ఉంది. Crypto లో ట్రస్ట్ ప్లస్ యూటిలిటీ బ్యాలెన్స్ ముఖ్యం.
U S D T versus bank money స్లోగా ఉంటుంది, పర్మిషన్స్ బేస్డ్గా ఉంటాయి. USDT ఫాస్ట్గా ఉంటుంది, borderless, twenty four into seven work అవుతుంది. అందుకే ట్రేడర్స్ యూఎస్డిటీని చూజ్ చేస్తారు. ఈ వీడియో USDT ప్రమోట్ చేయడానికి కాదు, ఫియర్ క్రియేట్ చేయడానికి కాదు, అండర్స్టాండింగ్స్ ఇవ్వడానికి. Crypto లో హీరో కాయిన్స్ ఉంటాయి, విలన్ కాయిన్స్ ఉంటాయి, కానీ ఫౌండేషన్ కాయిన్స్ కూడా ఉంటాయి. ఇది ఆ కోవలోకి వస్తుంది. ఇప్పటి వరకు మనం USDT అంటే ఏమిటి, Crypto లో అది ఎందుకు ముఖ్యమో అర్థం చేసుకున్నాం. కానీ ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం ఉంది. Crypto ప్రపంచంలో USDT ఒక్కటే కాదు, ఇంకా ఇలాంటి స్టేబుల్ కాయిన్స్ చాలా ఉన్నాయి. ఎక్కువ విలువ మారకుండా ఉండే ఇంకొన్ని స్టేబుల్ కాయిన్స్ కూడా ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది USDC coin. దాన్నే USD coin అంటారు. ఇది యూఎస్డిటీకి పెద్ద కాంపిటీటర్గా ప్రస్తుతానికి ఉంది. యూఎస్డిసిని విడుదల చేసింది సర్కిల్. USDC విలువ కూడా ఒక U S D C is equal one U S dollar. ఇక USDT గురించి చెప్పుకుంటే ఎక్కువ రెగ్యులేషన్ ఉంటుంది, ఎక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అందుకే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ యూఎస్డిసిని ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే ఆడిట్స్ ఉంటాయి, రిపోర్ట్స్ ఉంటాయి, రూల్స్ క్లియర్గా ఫాలో చేస్తారు. ఒక్క లైన్లో చెప్పాలంటే USDT is equal users ఎక్కువ, U S D C is equal trust focus ఎక్కువ. ఇక రెండవది DAI, die coin. దీన్నే డీసెంట్రలైజ్డ్ స్టేబుల్ కాయిన్ అని కూడా అంటారు. కొంచెం డిఫరెంట్గా కాన్సెప్ట్ చూద్దాం. అదే డాయ్. డాయ్ని ఏ కంపెనీ కూడా కంట్రోల్ చేయదు. దీన్ని ఆపరేట్ చేస్తుంది మేకర్ డిఏఓ. డిఏఐ విలువ కూడా one D A I is equal one U S dollar. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. డాయ్ కాయిన్ బ్యాంక్ డాలర్స్ మీద రన్ కాదు, కంపెనీ బ్యాకింగ్ లేదు. ఇది క్రిప్టో కొలాటరల్ అంటే ఇథీరియం లాంటి క్రిప్టో అసెట్స్ మీద ఇది రన్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకే దీన్ని పూర్తిగా డీసెంట్రలైజ్డ్ అంటారనమాట. సెంట్రల్ కంట్రోల్ ఇష్టం లేని వాళ్లకు ఈ డాయ్ కాయిన్ అనేది ఒక ఆప్షన్గా ఉంటుంది. ఇక మూడవది BUSD, Binance USD coin అంటారు. ఇది ఒకప్పుడు చాలా పాపులర్గా స్టేబుల్ కాయిన్గా ఉండేది. బియుఎస్డికి బ్యాకింగ్ ఇచ్చింది Binance. Value one B U S D is equal to one U S dollar. కానీ రెగ్యులేటరీ ఇష్యూస్ వల్ల కొత్త బియుఎస్డి మింటింగ్ అనేది ఆపేశారు. యూజెస్ క్రమంగా తగ్గుతుంది. ఇది మనకు నేర్పే పాఠం ఏంటంటే స్టేబుల్ కాయిన్ అయినా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక నాలుగవది ఎఫ్డియుఎస్డి, ఫస్ట్ డిజిటల్ USD అని కూడా అంటారు. ఇది కొత్త తరం స్టేబుల్ కాయిన్. దీనికి ఇష్యూర్ ఫస్ట్ డిజిటల్ కంపెనీ అనేది ఇష్యూ చేసింది. Value one F D U S D is equal one U S D dollar. ప్రస్తుతం ఏషియన్ రీజన్లో చాలా వేగంగా పెరుగుతుంది. ఎఫ్డియుఎస్డి యూజెస్ పెరుగుతుంది. బియుఎస్డి తగ్గిన తర్వాత కొన్ని ఎక్స్చేంజెస్ ఎఫ్డియుఎస్డిని పుష్ చేస్తున్నాయి. ఇక ఐదవది టియుఎస్డి. దీన్నే ట్రూ USD coin అంటారు. దీని ఫోకస్ ట్రాన్స్పరెన్సీ, థర్డ్ పార్టీ ఆడిట్స్ని కూడా ఓపెన్లీ చూపిస్తారు. యూసేజ్ USDT, USDC కన్నా తక్కువ, కానీ కాన్సెప్ట్ వైజ్ స్టేబుల్ కాయిన్. ఒక్కసారి మొత్తం పిక్చర్ చూద్దాం. U S D T is equal liquid everywhere, U S D C is equal transparency and regulation, D A I is equal decentralization, B U S D is equal fast exchange backed, F D U S D is equal new alternative, T U S D is equal audit focused. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టేబుల్ కాయిన్ అంటే అది సేఫెస్ట్ అని కాదు, సరైన సందర్భంలో ఉపయోగపడే ఒక టూల్. Crypto లో కాయిన్ హీరో కాదు, స్టేబుల్ కాయిన్ బ్యాక్గ్రౌండ్ హీరో.
ఇప్పటివరకు మీరు USDT అంటే ఏంటి, అది ఎందుకు స్టేబుల్గా ఉంది, Crypto లో దాని పాత్ర ఏంటో అర్థం చేసుకున్నారు. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు మీకు అవసరమైన Crypto ప్రపంచంలో ఉన్న ఒక్కొక్క టాపిక్, అంటే ఎగ్జాంపుల్గా ఈటీహెచ్ అంటే ఏంటి, వ్యాలెట్ అంటే ఏంటి, కాయిన్స్ నిజంగా ఎక్కడుంటాయి, స్వాపింగ్ అంటే ఏంటి, ఒక కాయిన్ నుంచి ఇంకో కాయిన్ ఎలా మారుతుంది, ఫీజ్, సేఫ్టీ, మిస్టేక్స్, ఇలా అన్ని రకాల విషయాలు కూడా టాపిక్స్ మనం ముందు ముందు మాట్లాడుకుందాం ఈ ఛానల్లో. ప్రతి Crypto టాపిక్ని ఒక కథలా మీ జీవితాన్ని కనెక్ట్ అయ్యేలా సింపుల్గా చెప్పబడుతుంది. అందుకే ఇలాంటి మరిన్ని Crypto కథలు మిస్ కాకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చార్ట్స్ కాదు, మీ ఆలోచన మారుతుంది. మీరు చూస్తున్నది Crypto కథలు. ఇది కాయిన్ కథ కాదు, ఇది ఒక Crypto వ్యవస్థ కథ. Thank you.